హరిహర వీరమల్లు చిత్రం పూర్తి స్థాయిలో విజయం సాధిస్తుందని payakaraopeta నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి గెడ్డం బుజ్జి తెలిపారు. జనసేన పార్టీ ఎన్నికలలో విజయం సాధించిన రీతిలో చిత్రం అద్భుత విజయాన్ని సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
హరిహర వీరమల్లు చలనచిత్రంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు దుష్ప్రచారం చేస్తున్నారంటూ జనసేన పార్టీ payakaraopeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి payakaraopetaలో ర్యాలీ నిర్వహించారు. జనసేన పార్టీ కార్యాలయం నుంచి లక్ష్మీ థియేటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా బుజ్జి మాట్లాడుతూ జనసేన పార్టీ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో విజయం సాధించిందని, అదే రీతిలో హరిహర వీరమల్లు సినిమా చిత్రం విజయం సాధించి తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఫ్లెక్సీలు కట్టే సమయంలో అభిమానులు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గెడ్డం చైతన్య, పల్లి దుర్గారావు, యగాదాసు, నానాజీ, వెలగా సుధాకర్, సింగంపల్లి శ్రీను, జగ్గన్న దొర, నారపరెడ్డి పద్మావతి, నల్లల రత్నాజీ, మహాలక్ష్మి, కట్టా నర్సయ్య, తుమ్మల శ్యామ్ కిషోర్, కర్రి బాబురావు, తుమ్మల గణేష్, నాగమల్లి నాగేశ్వరరావు, యెహోనా తదితరులు పాల్గొన్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన హరిహర వీరమల్లు రేపు ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ కాబోతుంది కాబట్టి మనం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా విజయవంతం చేయాలి. మనం రేపు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు ఎలా గెలిపించామో అలాగే ఈ సినిమాను కూడా విజయవంతం చేయాలని, అంతేకాకుండా రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు బ్యానర్లు తీ కట్టేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలని. ఏ అంటే గతంలో payakaraopeta వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కరెంటు షాకుతో ఇద్దరు చనిపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడ్డారు. అది జరగకుండా మళ్ళీ మనం అందరూ జాగ్రత్తలు తీసుకొని మనకి ఇన్సూరెన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చినప్పుడు చనిపోయినప్పుడు ఇచ్చిన చాలా బాధపడ్డారు కాబట్టి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్ క్రియేట్ చేశారు, నిర్ణయం తీసుకున్నారు. అందుకే సభ్యత్వాల్లో మనకి ఐదు లక్షల బీమా పథకం ప్రకటించారు. అంచేత మనం అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏమి జరగకుండా జాగ్రత్తలు తీసుకుని ఈ సినిమాని ఎంతో విజయవంతం చేయాలని మరొక్కసారి జన సైనికులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.